అదృశ్యం. బాలిక అదృశ్యమైన ఘటన కరణ్కోట్ పిఎస్ పరిధిలోని కరణ్కోట్ గ్రామంలో చోటు చేసుకుంది. స్థానిక ఆ బక్కలాలమ్మ మన్మరాలు స్వాతి తొమ్మిది సంవత్సరాలు, స్థానిక ప్రభుత్వ పాఠశాలలో నాలుగవ తరగతి చదువుతుంది. బాలిక తల్లిదండ్రులు మృతి చెందడంతో అమ్మమ్మ సంరక్షణలో ఉంటుంది. ఈ నెల ఇరవై రెండున సాయంత్రం నాలుగు గంటలకు ప్రాంతంలో ఇంటి సమీపంలో కిరాణా దుకాణంలో ఉప్పు కొనుగోలుకు వెళ్ళి తిరిగి రాలేదు. గతంలో ఒకసారి ఇంటి నుంచి వెళ్ళి పెద్దెములోని బంధువుల ఇంటికి వెళ్ళి తిరిగి వచ్చింది. తిరిగి వస్తుందని భావించిన అమ్మమ్మ వేచి చూడగా రాలేదు. దీంతో ఆమె బంధువుల వద్ద ఆరా తీసిన ఆచూకీ లభించలేదు. దీంతో లాలమ్మ కరణ్కోట్ పిఎస్ లో ఫిర్యాదు చేస్తున్నటువంటి వార్తను చూస్తున్నాం. అదేవిధంగా కరణ్కోట్ పిఎస్ కు సంబంధించిన ఎస్ఐ గారు కరణ్కోట్ బాలిక ఆచూకీ కోసం వివరాలు సేకరిస్తున్నటువంటి ఫోటోను చూస్తున్నాం. ఆ బాలికకు సంబంధించి తనిఖీలు ముమ్మరం చేశారు. బాలిక కిడ్నాప్ వార్త అని ఆ నోట ఈ నోట రావడంతో గుర్తు తెలియని దుండగులు బాలికను పల్సర్ బైక్ పై తీసుకొని వెళ్లారని ఒక యువకుడు పోలీసులకు చెప్పాడు. దీంతో ఎస్ఐ విఠల్ రెడ్డి తన బృందంతో చుట్టుపక్కల ప్రాంతాల్లో విస్తృతంగా తనిఖీ చేస్తున్న చుట్టుపక్కల ప్రాంతాల్లో విస్తృతంగా తనిఖీ చేస్తున్నారు. బాలిక ఫోటోను సోషల్ మీడియాలో పోస్ట్ చేసి ఆచూకీ కోసం తెలిసిన వారు పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరుతున్నటువంటి వార్తను చూస్తున్నాం.